Friends, welcome to మన Ratnam competitive channel. Friends, special D S C, నేను స్పెషల్ డిఎస్సికి నేను ప్రిపేర్ అవుతున్నాను సార్ అన్నటువంటి వాళ్ళు మీకు సిలబస్ పూర్తిగా తెలుగులో, ఓకే, వెబ్సైట్లో ఆల్రెడీ ఇంగ్లీష్లో ఉంది మనకి వెబ్సైట్లోను. సో నేను మీకు పూర్తిగా తెలుగులో చెబుతాను, గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ యొక్క మనకి ఎవరైతే నేను special D S C school assistant sir, నేను స్పెషల్ డిఎస్సి ఎస్జిటి సార్ అన్నటువంటి వాళ్ళు ఉంటే, ఒకవేళ ఉంటే కనుక మీకు ఇది చాలా అద్భుతమైనటువంటి అవకాశం మిత్రులారా, ఎవ్వరూ కూడా మీరు మిస్ అవ్వకండి. నేను ఈ స్పెషల్ డిఎస్సి కోసం ప్రత్యేకంగా ఎస్జిటికి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి బ్యాచ్ రెండు బ్యాచ్లు ఫామ్ చేస్తాను. అది కూడా మీకు మండే సోమవారం నుంచి సోమవారం నుంచి వీళ్ళకి షెడ్యూల్ ఇవ్వడం జరుగుతుంది. విత్ ఇన్ వన్ మంత్లో వన్ మంత్లోనే మీ సిలబస్ మొత్తం పూర్తిగా కంప్లీట్ అవుతుంది. అర్థమైందా? అది నేను మీకు చక్కగా లైన్ టు లైన్ మీకు నోట్స్ కూడా ఇస్తాను, ప్రాక్టీస్ పెడతాను. సో ఇంత ఇలాగ మీకు చెప్పేవాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఆలోచన చేసుకోండి, తప్పేం కాదు కదా. సో దీనికి ప్రత్యేకంగా క్లాసులు ఎక్కడైనా ఉంటాయేమో, ఒకవేళ వీడియోలు ఉంటాయేమో అని మీరు పొరపాటు పడటం కూడా జరుగుతుంది. నాకు తెలుసు వీడియోలు ఉండవండి, ఆడియోలు ఉండవండి. దయచేసి మీరు మనకున్నటువంటి సోర్స్ ఏంటంటే టెక్స్ట్ పుస్తకాలు, మనం చదువుకున్నటువంటి ఆ టెక్స్ట్ పుస్తకాలే. మీకు ఈరోజు ఇచ్చినటువంటి ఈ సిలబస్లో కూడా చాలా స్పష్టంగా చెప్పారు చూడండి. స్కూల్ అసిస్టెంట్ ఎడ్యుకేషన్, ఇక్కడ పరీక్షా విధానం స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి మీకు రెండు భాగాలండి. ప్రశ్నాపత్రం రెండు భాగాల్లో ఉంటుంది. అదేందా? రెండు భాగాలు అంటే పార్ట్ వన్, పార్ట్ టూ. దీంట్లో ఐదు విభాగాలు ఉంటాయి మళ్ళా. కాబట్టి ఇక్కడ జనరల్ నాలెడ్జ్ అనేది ఒకటి, అంటే కరెంట్ అఫైర్స్ జనరల్ నాలెడ్జ్ అనేది ఒకటి. తర్వాత ప్రత్యేక విద్య మరియు విద్యా దృక్పథాలు. ప్రత్యేక విద్య అంటే ఇక స్పెషల్ ఎడ్యుకేషన్స్లో పెరస్పిట్ ఎడ్యుకేషన్ అంటాం. నెక్స్ట్ అలాగే ప్రత్యేక అవసరాలు గల పిల్లలు అంటే మనస్తత్వ శాస్త్రం, వైకల్యాలు, రకాల స్పెషలైజేషన్స్ అండి. నెక్స్ట్ తర్వాత ఇక్కడ బోధనా పద్ధతులు, విద్యలో బోధనా పద్ధతులు, మెథడాలజీ. సో దాదాపుగా రెండున్నర గంటల సమయం ఉంటుంది, two and half hours. Okay, ఇందులో పార్ట్ వన్కి వచ్చేటప్పటికి జనరల్ నాలెడ్జ్, కరెంట్ అఫైర్స్ ఇరవై క్వశ్చన్స్ పది మార్కులు. అలాగే పెరాస్పెక్ట్ ఎడ్యుకేషన్ పది క్వశ్చన్లు ఐదు మార్కులు. కాబట్టి ఇక్కడికి పదిహేను మార్కులు అండి. ఆ తర్వాత సైకాలజీకి వచ్చేటప్పటికి పార్ట్ వన్లోనే ఐదు మార్కులు. సో ఇక్కడికి మొత్తం పార్ట్ వన్ వచ్చేటప్పటికి మీకు ఎన్ని మార్కులు? ముప్పై మార్కులు వచ్చిందండి. ఎన్ని? ముప్పై మార్కులు. సో ఆ ఉన్నటువంటి సిలబస్ మీకు ఇక్కడ సిలబస్ను కూడా నేను మీకు పూర్తిగా చక్కగా అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. దయచేసి ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. అంటే ఇందులో సిలబస్లో ఉన్నటువంటి మనకి పూర్తిగా ఏమి ఇచ్చారు, చట్టాలు కూడా ఇచ్చారు. ఆ చట్టాల్లో ఉన్నటువంటి ఆర్టికల్ ట్వంటీ వన్ ఏ గురించి ఉన్నది, అదేవిధంగా కమిషన్స్ వచ్చేటప్పటికి మనకి University Education Commission nineteen forty eight to forty nine, Secondary Education Commission nineteen fifty two fifty three, Kothari Commission. అలాగే పథకాలు ఉన్నాయండి, ఐసిడిఎస్, ఇక్కడ డిఈపిఏ ఉన్నటువంటి కొంచెం మెంటల్ హెల్త్ యాక్ట్ ఒకటి నైన్టీన్ ఎయిటీ సెవెన్. ఈ చట్టాలు చట్టాల గురించి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వైకల్యం కలిగినటువంటి మహిళలు మరియు ఆడపిల్లలు, వైవిధ్యం మరియు సమగ్రత అర్థం, అదేనా? సో మీకు మొత్తం పూర్తి స్థాయిగా పూర్తి స్థాయిగా అంతా కూడా సిలబస్ అంతా తెలుగులోనే తెలుగులోనే మనం మొదటిసారిగా ఆలోచన చేసుకోండి. అలాగే వైకల్యాల గురించి పూర్తిగా కూడా ఒక అవగాహన, దృష్టి లోపము, వినికిడి లోపం వి, అదేనా మేధోపరమైనటువంటి వైకల్యము ఐడి అంటాం, అభ్యసనమైనటువంటి వైకల్యము ఎస్ఎల్డి, అటిజం ఏఎస్డి, అలాగే సెరిబ్రల్ పాల్సీ సిపి అంటాం, బహుళ వైకల్యాలు ఎండి, అదేనా? ఇందులో మీకు ఇవన్నీ ఇవన్నీ కూడా చక్కగా నేను మీకు స్కూల్ అసిస్టెంట్లు, అలాగే ఎస్జిటి ఎస్జిటి కూడా గుర్తుపెట్టుకోండి. ఎస్జిటి కూడా మీకు పార్ట్ వన్, అదేనా పార్ట్ వన్ పార్ట్ టూ కింద మీకు సిలబస్ ఏదైతే ఉందో తెలుగులో పూర్తి స్థాయిగా చక్కగా నేను తెలుగులో మీకు ఇవ్వడం జరిగింది. సో ఒకవేళ సార్ నేను హండ్రెడ్ పర్సెంట్ అయితే కనుక జాబ్ తప్పించుకోవాలి, నేను ఎస్జిటి ప్రిపేర్ అవుతున్నా, నాకు మీ ఆధ్వర్యంలో ఖచ్చితంగా నాకు మీ ఆధ్వర్యంలో నాకు మీ గైడెన్స్ కావాలి సార్, మీ ప్రాక్టీస్ టెస్ట్లో ఏమండి నేను ప్రాక్టీస్ టెస్ట్లు రెండు మీకు నోట్సు, నీకు జాబు ఖచ్చితంగా రావాలి. సో నేను జాబ్ కోసం ఖచ్చితంగా ప్రిపేర్ అవుతాను సార్, నేను స్పెషల్ DSC అభ్యర్థిని సార్ అన్నటువంటి వాళ్ళు కనుక ఉంటే ఉంటే ఆల్రెడీ మీకు స్క్రోలింగ్ అవుతుంది. స్పెషల్ DSC అభ్యర్థులు సోమవారం బ్యాచ్ స్టార్ట్ అవుతుందండి. అదేందా మన వాట్సాప్ బ్యాచ్ మనం వాట్సాప్ బ్యాచ్ అనేది వేస్తున్నాము. చాలా ఎక్సలెంట్ అండి, చాలా ఎక్సలెంట్. నీకు సిలబస్ని minimum three to four times అయినా నీ చేత కంప్లీట్ చేపిస్తా, అంతలాగా చదివిస్తా, అంతలాగా నీకు సో నాకు కాన్ఫిడెంట్ వచ్చింది జాబ్ వస్తుంది అనే నమ్మకం నీకు ఉంటుందండి. అర్థమైందా?